చాలా సంతోషంగా ఉందండి అమ్మాయిలు అబ్బాయిలు.
అమ్మాయిలు అబ్బాయిలు. Secunderabad reached.
ఏంటి?
Hi friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి Hyderabad అయితే వెళ్తున్నాము. చిన్న పని మీద అనమాట, మళ్ళీ వచ్చేస్తాము. హస్బెండ్ అనమాట వెళ్తున్నాము, ముగ్గురం వెళ్తున్నామండి. ఎందుకనేది మీరు చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ప్యాకింగ్ చేస్తున్నాము. పిల్లలకైతే ఎవరికి తీసుకొని వెళ్ళట్లేదు, ఎందుకంటే వాళ్ళకి హెల్త్ కూడా బాగాలేదు. సో ఇడిచిపెట్టేసి వెళ్తున్నాము. మెయిన్ పని అయితే ఒకటి ఉందండి, దానికోసమే వెళ్తున్నాము. ఓకేనా? ఇప్పుడైతే ఇంకా ఇక్కడైతే మార్నింగ్ టైం వచ్చేసి చూపిస్తాను చూడండి. ఎక్కువ ఎనిమిది అయ్యింది, క్వార్టర్ టు ఎయిట్ అయింది. ఇక్కడైతే ఇక్కడైతే ప్యాకింగ్ అంతా చేస్తున్నారు, చెయ్యాలి. ఇక్కడైతే కొన్ని డ్రెస్సెస్ అయితే నేను తీసుకుని వెళ్తున్నాను.
ఇదేనా?
అది కూడా అది అంతేనే, చిన్న బ్యాగ్ అని ఇంకా తినేసి ఎదుర్కొంటారు. అండ్ నాకు నా ట్యాబ్లెట్స్ అన్నీ కూడా పెట్టుకుంటున్నాను. లియాన్ష్ అయితే పడుకున్నాడు ఇక్కడైతే. టూ త్రీ డ్రెస్సెస్ అని అయితే ప్యాకింగ్ ప్యాకింగ్ అంటే పెద్దగా ఏం కాదు, చిన్న బ్యాగే కదా. వచ్చేసి లంచ్ కోసం పులిహోర అండి చేస్తుంది. కరివేపాకు ఫ్రెష్ అనమాట అనేసి కొంచెమని ఓన్లీ మధ్యాహ్నం పులిహోర ఎక్కడికి వెళ్ళినా కూడా కర్రీ అయితే ఏం చేయట్లేదు. ఇదే ఉప్పు అందులో వేయలేము. ఇక్కడైతే పులిహోర అవుతా ఉందన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళినా జర్నీకి వెళ్తే ముగ్గురికే, త్రీ మెంబర్స్కే కాబట్టి సరిపోద్ది. లియాన్, నేను ఒక దగ్గరికి వెళ్తున్నా, ఓకేనా? త్వరగా వచ్చేస్తాము. నానికే అల్లరి పెట్టకూడదు.
నేను
ఆహా, నీకు నువ్వు ఇచ్చుడు ఎన్ని ఎన్ని ఉంటుంది చూడు, ఎన్ని ఆడుకుంటాం కదా.
నేను వస్తా. నేను వస్తా.
వికి, నీకు ఏమేమి చెప్పాను నేను, గుర్తున్నాయి కదా? ఏమేమి చెప్పాను గుర్తున్నాయా? సో ఇప్పుడైతే నా స్కిన్ కేర్ని అయితే మీ అందరికి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది అక్క మీరు ఏ ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తుంటారు, మీ స్కిన్ చాలా బాగుంటుంది అనేసి అడుగుతుంటారు కదా. అసలు కొరియన్ వాళ్ళ స్కిన్ ఉంటుంది చూడండి, గ్లాస్ స్కిన్ ఉంటుంది అండ్ బ్రైట్గా ఉంటుంది తెలుసా. అండ్ నేను కొన్ని కొన్ని సిరీస్ అయితే చూస్తుంటాను కొరియన్ వాళ్ళవి, చాలా చాలా బాగుంటాయి తెలుసా. అసలు వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తుంటారు, అసలు ఏం తింటారు, అసలు ఏ ఫుడ్ తీసుకుంటారు అనేసి సర్చ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే కొరియన్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి చాలా బడ్జెట్ తెలుసా, అసలు మన బడ్జెటే కాదు అది. అలానే డిఐవి ఇంట్లో ట్రై చేద్దామంటే అసలు వర్కౌటే అవ్వవు. మనం సెర్చ్ చేసి మంచి రివ్యూ ఉన్న ప్రోడక్ట్స్ అయితే మీ అందరు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. అవే ప్యూర్ వర్జిన్ ప్రోడక్ట్స్ అండి. మనకి pure virgin products one seventy nine rupees నుంచి స్టార్ట్ అనమాట. మంచి ఇంగ్రీడియంట్స్ అండ్ తక్కువ బడ్జెట్లో మనకి ఈ ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో కొరియన్ వాళ్ళలాగా glass skin and bright skin కావాలనేది ఎలా అనేది నేను చెప్తాను చూడండి. ప్యూర్ వర్జిన్ వాళ్ళ సిరమ్ అయితే యూజ్ చేస్తున్నానండి. త్రీ టు ఫోర్ డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా చాలా బాగుంది. ఇది అసలు మనకి గ్రీజీగా లేదు. కొంతమంది అనుకుంటారు కదా జిడ్డు జిడ్డుగా ఉంటుందేమో సిరం రాసుకుంటే అనేసి, అలా అసలు ఏం లేదు, నాన్ గ్రీజీ అనమాట. సో ఇలా త్రీ టు ఫోర్ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులో మనకి why vitamin ఉంటుంది కాబట్టి మన స్కిన్ కూడా బ్రైట్నింగ్ అవుతుంది. స్కిన్ ఎలాంటి గ్రీజీనెస్ అనేది ఉండదు. ఎంత ఇన్స్టెంట్గా గ్లో అనేది వస్తుందో తెలుసా. సో ఇదైతే నేను హైలీ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే మనకి డార్క్ స్పాట్స్ అండ్ పింపుల్స్ ఉన్నా ఏ ఉన్నా కూడా డెఫినెట్లీగా పోతాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఇదైతే. నేనైతే డైలీ ఇట్లా యూజ్ చేస్తుంటాను అనమాట. త్రీ టు ఫోర్ డ్రాప్స్ అయితే సిరము Pure Origin వాళ్ళది. అండ్ బ్రైట్నింగ్ స్కిన్ కావాలనుకున్న వాళ్ళు కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. అండ్ డిస్క్రిప్షన్లో నేను Pure Origin products అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నానండి, వెంటనే వెళ్ళి బై చేసుకోండి. చాలా బాగుంటుంది ప్రోడక్ట్స్ అయితే. గట్టి చెప్పు, గట్టి చెప్పు. ఉంటాను ఫ్రెండ్స్ అను, ఉంటానని చెప్పు. అల్లరి పెడతావేంటి? అల్లరి పెడతావా? చూడు చెప్పు మంచిగా, పెట్టనమ్మా అను, నువ్వు వెళ్ళు అను, నువ్వు వెళ్ళు అను. లేదు వీడికి కొంచెం చెప్పాలన్నమాట. ఎక్కువ రోజులు ఉంటే తీసుకుని వెళ్ళే వాళ్ళము, కానీ ఎక్కువ రోజులు అయితే ఉన్నాం కదా, అందుకోసం ఇంకా తీసుకురా వెళ్ళట్లేదు. వాళ్ళకు కూడా ఫీవర్ అయ్యిందండి. ఈ ఫీవర్కి మళ్ళీ ఏసీలో వెళ్ళి రావాలంటే వాళ్ళకి ఫుల్ జ్వరాలు ఇంకా ఎక్కువైపోతాయి అన్నమాట. అందరూ బయట ఉన్నారనమాట.
సంతండి బ్యాగ్ ఇలా
మాకు త్వరగా డ్రాప్ చేసి
డ్రాప్ చేసి తొందరగా వచ్చేస్తే.
పాప
సరే అయితే పాప
వీలేంటి ఎక్కడికో
మొబైల్
పాప విక్కీ, విక్కీ చూడు, సరేనా? ఇది చూడు, నాని ఉంటుంది, చెల్లి కూడా వచ్చేద్దా? బాయ్ చిన్న. నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఆల్రెడీ కళ్యాణ్ అయితే లోపలికి వెళ్ళిపోయింది.
నేను వచ్చేతున్నా బాబు, వీళ్ళకి డ్రాప్ చేసి వచ్చా.
బాబీ ఎదుగు, బాబీ కూడా వచ్చేద్దా మళ్ళీ ఏమి
ఏది ఇదా వైట్
అయితే రైల్వే స్టేషన్కి అయితే క్యాబ్ కార్లో వెళ్తున్నామండి. మా మరిది ఉన్నారు, తనే ఇంకా తీసుకుని వచ్చేసారు. ఇంటి నుంచి అయితే వన్ అవర్ పడుతుంది అనమాట రైల్వే స్టేషన్కి. సో అలా ఇంకా వెళ్ళిపోతున్నాం ముగ్గురు మాత్రమే. బాయ్ హెనీ నడా ఏడుస్తుంది ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ. నేను అక్కడే ఏడ్చాను, ఇదేమి ఇక్కడ ఏడుస్తుంది. బాయ్ హెనీ, బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు, బాయ్. ఏడుస్తా, బాయ్ బాయ్. దాదా నాది ఇందాక అయిపోయిందా పని.
అయిపోతుంది స్టేషన్కి. స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. బుజ్జిగాడు సార్ ఎక్కడికి వెళ్తాను? ఒక్కడికి అమ్మ ఇంటికే. అమ్మ అక్కడ మా చెల్లె అయితే తీస్తుంది. ఇంకా మా ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసి టూ అన్నమాట.
బి సెవెన్ బి సిక్స్కి వచ్చాము, ఇంకొకటే ఉంది బి సెవెన్.
వెళ్ళాలంటే అలా వెళ్తా ఉన్నాము. ఇక్కడ మా వారు చూడండి, అక్కడ నా బ్యాగు, తర్వాత కళ్యాణ్ బ్యాగు, ఇద్దరు బ్యాగ్స్ మా హస్బెండ్ ఒకరు చేస్తున్నారు. వచ్చేసాము ఒక నీడ దగ్గరికి వచ్చి కూర్చుంటే అయితే
లేట్ అయ్యాడు ట్రైన్.
ట్రైన్ లేదా?
ఏ వస్తుంది, పెట్టేసాడు ఆల్రెడీ.
సో ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా కూర్చున్నాము, ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు వస్తుందా అనేసి.
మా ఆయన తిన్నదా? హాయ్ అంచికా.
అమ్మా
నానా బొమ్మలు నింటున్నావా లేదా? ఆపు ఆపు నానా.
ఆఫ్ చేసివే ఏంటి?
ఎక్కడ ఉంది?
పద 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 పద. మేమైతే లంచ్ కోసము పులిహోర తెచ్చుకున్నాం కదండి, అవైతే ఇంకా మా అత్తయ్య చేసేసింది. నేను మార్నింగ్ అంతా ఇంకా ప్యాకింగ్లో ఉన్నాను కాబట్టి తనే ఇంకా పులిహోర చేసింది అనమాట. ముగ్గురు మాత్రమే, ఎప్పుడు నైట్ కూడా తెచ్చుకునే వాళ్ళము, కానీ ఈసారి నైట్గా తీసుకురాలేదు. ఇంక ఇక్కడ లంచ్ అయితే అయిపోయింది అనమాట. లంచ్ వచ్చేసి మేము టూ టూ థర్టీకి చేసేసాము పులిహోర, తర్వాత తోటకూర కర్రీ అన్నమాట. అది ఆ రెండు వేసుకొని ఇంకా తినేసాము లంచ్కి. సో మా ముగ్గురు వెళ్తున్నాము, ఎందుకనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అర్థమవుతూ ఉంటాయి కదా. సో ఎందుకనేది పిల్లలు కూడా విడిచిపెట్టి వెళ్ళామంటే మీరు మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టుకోకండి, పని మీద వెళ్తున్నాము అని పిల్లలు కూడా బాగాలేదని మళ్ళీ నేను వీడియోలో కూడా చెప్పాను అనమాట. సో వాళ్ళకి ఇంత బాగాలేనప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చి ఈ ఫోర్ డేస్కి జ్వరాలు మళ్ళీ ఎక్కువైపోయినా అనుకో, ఫీవర్ మళ్ళీ కష్టం మాకే అని, అందుకోసం వాళ్ళకి సేఫ్టీ ఉంది కాబట్టి ఇంటి దగ్గర పెట్టేసి మేమైతే వచ్చాము. సో ఇదనమాట. ఇంకా నైట్ అయిపోయిన తర్వాత నైట్ వచ్చేసి మేము పార్సల్ తెప్పించేసుకున్నాము. బాగుంది ఫుడ్ అయితే. నేనైతే Hyderabad వన్ అండ్ హాఫ్ తర్వాత వెళ్తున్నానండి. మా సిస్టర్ ఆల్రెడీ ఫోర్ మంత్స్ బ్యాకే వెళ్ళారు కదా. సో మార్నింగ్ అయ్యింది, రీచ్ అయిపోతున్నామండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉందంటే నేను వీడియో తీసాను అనమాట. ఇంకా ఆల్రెడీ వచ్చేసాము, ఆల్మోస్ట్ వచ్చినట్లే. ఇంకా ఇంకా మా చెల్లి అయితే ఇంకా బాబుతోనే సరిపోతుంది అనమాట. వాడికి టానిక్ వేసుకొని వాడికి వాడికి కూడా కొంచెం ఫీవర్ అనమాట. విలేజ్ వస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి.
Secunderabad
ఓయ్
Secunderabad reached,
ఏంటి?
Secunderabad reached వచ్చిన సికింద్రాబాద్ రీచ్డ్. ఇంకా శ్రీకాకుళం నుంచి సికింద్రాబాద్ అయితే రీచ్ అయిపోయామండి. శ్రీకాకుళంలో అయితే టూకి అనమాట స్టార్ట్ అయింది మార్నింగ్. ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది, ఇంకా రీచ్ అయిపోయాము. ఇంకా లగేజ్ అయితే ఎక్కువ లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. రెండు బ్యాగులు అని, కళ్యాణ్ది ఒకటి నాదొకటి, అండ్ పిల్లలది ఉంటే మళ్ళీ ఇంకోటి బ్యాగ్ అనేది ఎక్స్ట్రా అయ్యేది కాబట్టి మాకు ఇప్పుడైతే లగేజ్ లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. బాబుని ఇంకా మేము ముగ్గురు ఒక్కొక్కరు పట్టుకుంటే ఇంకా బాబుతో అలా అడ్జస్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇంకా ఇంటికైతే వచ్చాము. టూ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చామన్నమాట. ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళాలి, ఇది బయట. అమ్మా వస్తానువా అమ్మా వచ్చాము.
ఉమ్.
అవుతుంది.
ఏం ప్రిపేర్
హాయ్, బాగున్నారా?
ఉమ్.
అమ్మా?
ముగ్గురు ఎక్కడికి వచ్చేయండి, అందరు తీసేస్తున్నారు.
లే ఆడికి చిన్నపిల్లలు
లే పర్లేదు, వీళ్ళు గీలిగితే
హాయ్ కన్నయ్య,
కొంచెం మహి దూరం పెట్టు.
దూరం పెట్ట, జుట్టున్నది ముఖం మీద పెడతాను.
గుండె కంటిగా
హాయ్
యశు.
అడుగుచో
మోటార్ ఎండిపోయింది కదా.
అడుగుచో
ఓయ్
లే ఇంకా చాలు, నాకెందుకు.
తీసి
ఇంటికైతే వచ్చేసామండి.
ఇంటికైతే వచ్చేసాం.
చాలా సంతోషంగా ఉందండి.
మ్మ్.
అమ్మాయిలు అబ్బాయిలు
అమ్మాయిలు అబ్బాయిలు యాక్చువల్గా నేను వన్ మే మే వస్తే వన్ ఇయర్కి ఎక్కువ అయిపోయింది అనమాట.
ఫోర్ ఇయర్స్ తర్వాత ఇద్దరు ఒకసారి ఉన్నారు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేను వచ్చి.
ఇది నాదే చెయ్యి నాకు ఇస్తాను.
నేనైతే త్రీ ఫోర్ మంత్స్ అయింది అంతే వచ్చి.
మా ఇద్దరికి మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరం కలిసి ఉండేది ఏది అంటే టెన్ ఇయర్స్ తర్వాత ఈ ఇంట్లో ఇద్దరం కలిసి ఉన్నాము అని.
మేమిద్దరం కలిసి ఒకేసారి, ఇద్దరం కలిసి ఒకేసారి.
ఇంతకుముందు తను వేరే దగ్గర, నేను వేరే దగ్గర అనమాట. బట్ ఫస్ట్ టైం
మ్మ్.
రా మేడం,
అనమాట అనుకోకుండా పిల్లలు లేకుండా ఇంక వచ్చాము.
మ్మ్.
పిల్లలు తేలా చూడండి, ఒక్కరు కూడా తేలేదు, ఇద్దరికి వదిలేసింది.
వెళ్ళిపోతాం ఫ్రెండ్స్, ఉంటాం ఫ్రెండ్స్ మళ్ళీ అందుకోసమే ఉంటాము అనే అంటే కనుక వాళ్ళు తీసుకుని వచ్చాము.
జ్వరం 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 అంటుంది.
వాళ్ళు కూడా హెల్త్ బాగాలేదు, సో అందుకోసం ఇంకా హెన్ష్ కన్నా అయితే తను విడిచిపెట్టింది, పిల్లల్ని అయితే నేను విడిచిపెట్టాను
మ్మ్.
నాకు తెలిసి వీళ్ళందరూ ఎక్కడ ఉంటారని తేలేదు అనుకుంటాను.
అనమాట. చాలు చాలు చూ ఎక్కడికి వచ్చావు అమ్మ మన ఇంటికా?
గుండు గుండు గుండు.
సో ఫైనల్ ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో.
ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి.
Bye bye.